Hi friends, welcome to our channel Sumathi P mini vlogs all in one. Today మన vlog, today Friday, last Friday, శ్రావణ శుక్రవారం అష్టలక్ష్మి టెంపుల్కి వచ్చానండి. కాళ్ళు కడుక్కున్నాము. అష్టలక్ష్మి దేవాలయము కంచి కామకోటి శారదా పీఠ ఆధ్వర్యంలో అని రాసుంది చూడండి. అప్పుడే ఇంకా పబ్లిక్ ఇంకా బాగా రాలేదనమాట. ఎప్పుడు చూడండి అసలు ఎంతమంది వచ్చారు, ఫుల్ వచ్చారు. ఇక్కడ వాటర్ రొటేటర్ ఒకటి ఉంటే అది తీశాను. ఇంకా స్టార్టింగ్ ఎవరు వస్తారో తెలుసు కదా, వినాయకుని దర్శనం అయ్యింది, గణపతి దేవునిది దర్శించుకున్నాము. ఇంకా అక్కడ సరౌండింగ్స్ అమ్మవారిది బంగారు రథము, ఇది కుంకుమార్చన చేసే ప్లేసు శ్రీమండపము. మన మొబైల్ ఇక్కడ వరకే ఎలో అండి, అంతవరకే ఆ సరౌండింగ్స్. అమ్మవారి ధ్వజస్తంభం అంతవరకే తీసాను. ఇంకా దర్శనం అయిపోయింది. మాకు ట్రస్ట్ వాళ్ళు ఫ్రీగా అర్చన చేసి మా వారికి కండువా కప్పారు, నాకు జాకెట్ ముక్క పెట్టారు, వాళ్ళే ఫోటో తీశారు మమ్మల్ని, ప్రసాదం పెట్టారు. దర్శనం అయిపోయింది, చక్కగా దర్శనం అయింది అమ్మవారిది. లాస్ట్ శుక్రవారం బాగా దర్శనం అయింది. ఇంకా అన్నప్రసాదానికి వెళ్తున్నామండి. ఇక్కడ చూసారా, అష్టలక్ష్మి అక్షయ ట్రస్ట్ అన్నపూర్ణ శాల అని ఉంది. అక్కడ ఆ క్రౌడ్ చూడండి. ఆ తర్వాత మధ్యాహ్నం 12:30 1 గంటకు అయింది. ఇంకా లోపలికి వచ్చామండి. అన్నప్రసాదం పెడుతున్నారు చూడండి. స్టార్టింగ్ అనమాట, అందుకే చాలా తక్కువ మంది ఉన్నారు. కానీ బయట చాలామంది ఉన్నారు. అప్పటికే ప్లేట్ నేను పెట్టుకున్నాను చూడండి, పచ్చడి, ఒక కర్రీ, ఒక స్వీటు, పప్పు, అప్పడాలు, అన్నం అయిపోయింది. తిని బయటకు వచ్చాము. ఇంకా చూసారు బయట అన్ని షాపింగ్ ఉన్నాయి, అన్నీ 10 రూపే, 10 రూపీ, 5 రూపీ, ఇట్లా 20 రూపీ, ఇలా అన్నీ ఉన్నాయి. గాజులు అయితే ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, అన్నీ ఫిక్స్డ్ రేటే కానీ బాగున్నాయి. బట్ నేను కూడా కొన్ని కొన్ని తీసుకున్నాను, చిన్న చిన్నవి పిల్లలకి. గాజులు అయితే నాకు భలే నచ్చాయి అసలు, ఎంత బాగున్నాయో అన్నీ. మ్యాచింగ్ కావాలంటే ఇక్కడే తీసుకోవచ్చేమో. ఈ రబ్బర్ బ్యాండ్లు 10 రూపీస్, రబ్బర్ బ్యాండ్లు, జడ బ్యాండ్లు, క్లిప్పులు అన్నీ బాగా పెట్టారు. ఇంకా అవన్నీ తీసుకుంటూ చూసారా అసలు ఇవి చిన్న చిన్నవి అసలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. కొన్ని కొన్ని నేను తీసుకున్నాను పిల్లలకి. ఇక్కడ చూసా ఆంటీలు శారీస్ ఎక్కడికి వెళ్ళినా పిచ్చి కదా. ఇంకా అయిపోయిందండి, ఇంక ఇంటికి వస్తున్నాము. ఈరోజు అలా ముగిసింది. Bye friends, thanks for watching, please subscribe.